రే రేషన్ సీల్ ఉందా నీకు? ఉంది కోర్టు వీడియో ప్రొవైడ్ చేసిందా లేదా?
ఇక్కడ తీసుకునే లేదు.
అంటే ఈ హాస్టల్ ఉరివే లేదా సార్?
హాస్టల్ ఉరివే లేదు.
స్టేట్ బోర్డు డెబ్బై తొమ్మిది హాస్టల్కి ఇచ్చారు కదా సార్ ఉమ్మడి కడప జిల్లాలో.
కొన్ని పిల్లలు స్ట్రెంత్ తక్కువ ఉండేవి, అది మనకు ప్రొవైడ్ చేయలేదు
సార్. నేను చూపిస్తా సార్ అది. మేము మరి హాస్టల్కి వచ్చింది రికార్డెడ్ నేను చూపిస్తా సార్.
మరి ఆఫీస్ లేకుండా మేము చేస్తాం.
మన స్టూడెంట్ ఆర్గనైజేషన్ మేడం, నా పేరు లవ్ కుమార్, జిల్లా అధ్యక్షుడు మేడం, ఐఏఎస్. ఇక్కడ అదర్స్ వచ్చి అదర్స్ కూడా వచ్చి వర్క్ చేస్తున్నారు మేడం. ఎటువంటి ఆర్డర్ కాపీ లేదు, ఎటువంటి జిల్లా స్థాయి పై అధికారుల ఆదేశాలు కూడా లేవు మేడం. అదర్స్ వచ్చి వర్క్ చేస్తున్నారు.
మేడం.
నువ్వు ఎట్లా వస్తావు? నీకు ఏ రైట్ ఉంది నీకు రావడానికి?
అవును
మీరు ఎఫ్ఆర్ఎస్ వేస్తామంటున్నారు కదా, ఎఫ్ఆర్ఎస్లో ఎంతమంది స్టూడెంట్స్?
అవును మేడం. అవును మేడం.
వీళ్ళెవరు లేదా?
వీళ్ళు ఏదో పనులకు పోయారంట మేడం.
ఆ.
పని వేరు మేడం వాళ్ళు.
ఏపీఎస్ సిఎస్సిఎల్ సిఎంఆర్ అని ఉంది.
మన పీడిఎస్ రైసే మొత్తం మీద.
అవును మేడం, అవును. అదే ఇది ఎవరు వేసారో మనకు కావాలి మేడం.
ఆ.
అసలు ఎందుకు వేశారు ఈ రైస్ కావాలి.
వీళ్ళు ఎక్కడ?
ఎవరు ఎవరున్నారు ఇప్పుడు ఇంటి కలర్లు?
పని వేరు మేడం. ఎవరు లేదు మేడం, పని పోయారు మేడం. పని పోతారు, తొమ్మిది ఎనిమిది పనికి పోతారు మేడం. మళ్ళా ప పదకొండు పన్నెండున్నరకు వచ్చి అమ్మ.
కాదు, ఇప్పుడు ఇది ఎవరు వేశారు, వాళ్ళ మనుషులు గుర్తుపట్టగలరా? ఆ, చెప్పండి, మీకు తెలిసినవి నాకు రిటర్న్ రాసేవండి, నా మీద యాక్షన్ తీసుకుంటాను.
ఆయన పంచ కట్టుకున్నాడు మేడం, పొట్టు ఆయన ఆయన ఆటో.
పంచి కట్టుకుంటుంటే హాస్టల్లో ఆయన.
వెంకటేష్ అని చెప్పు అంతే కదా.
ఆయన పేరు మీకు తెలియదు కదా.
ఉంది ఇప్పుడు
ఆ, ఆ,
మీరు ఎక్కడ ఉంటారు?
ఒక
సార్.
ఇక్కడ మేడం.
ఇప్పుడు వాళ్ళ స్టేట్మెంట్ ఫ్రీగా రికార్డ్ చేయండి, ఏమన్నా చెప్పని.
మీరు ఇప్పుడు ఆయన
నేను కూడా ఉన్నాను పొద్దున్నే అది జరిగినప్పుడు.
నే- నే- నీ నీ స్టేట్మెంట్ కాదు మళ్ళీ
ఆ, ఓకే ఓకే
సరే, మళ్ళీ ఇస్తారు
ఇస్తాను. నేను చెప్పి అది వేరు, ఇది వేరు.
ఆ, ఓకే ఓకే
ఇప్పుడు.
నేను ఒకరిది ఒకరికి కోయిన్సైడ్ అంటే ఇంటర్వ్యూ కాకూడదు.
ఆ, ఆ, ఓకే ఓకే మంచిది సార్, మంచిది మంచిది సార్.
ఆయన ఏం రాస్తాడు రాసింది, నీ అభిప్రాయం నువ్వు రాసి. లోకేష్, ఇది తీసుకోండి, రెండు మూడు తీసుకోండి. ఏదా ఇది ఇది ఉందా?
ఇది చేశారు ఈ నెంబరు.
దీని ఈ నెంబర్ ఇవ్వాలి వస్తుంది.
మనకు తెలుస్తుందిలే అది ఏ గోడ, అది నెంబర్ ఉంది కదా.
తెలుస్తుంది అవును.
దీనికి లేదు.